Welcome to our channel. ఒకప్పుడు మనం పెద్దవాళ్ళలో చూసేవాళ్ళము ఈ ప్రాబ్లం, మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం. అది కూడా 50+ ఏజ్ తర్వాత. ఈ మధ్యకాలంలో 20+ ఏజ్లోనే ఈ ప్రాబ్లం వస్తుంది. అదే అండి మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం. సో ఒక్కసారి మనకు మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వచ్చాయంటే మనం నడవలేని పరిస్థితి. సో టక్ టక్ మన సౌండ్లు వస్తూ ఉంటాయి, మోకాళ్ళలో గుజ్జు అయిపోయిందని చెప్పేసి మనం వింటూ ఉంటాం. డాక్టర్ దగ్గరికి వెళ్తే సర్జరీలు కూడా చేయాలంటుంటారు. బట్ సర్జరీ చేసిన తర్వాత కూడా ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడతామంటే కొద్ది రోజులు బాగానే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఆటోమేటిక్గా మళ్ళీ ఆ ప్రాబ్లం, మన ఏదైతే పెయిన్ మనం అనుభవిస్తున్నామో ఆ పెయిన్ మళ్ళీ స్టార్ట్ అయిపోద్ది. ఇలా న్యాచురల్గా మనకు ఒక మంచి హోమ్ రెమెడీ ఈరోజు నేను చెప్తాను. న్యాచురల్గా ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్ని ఇన్స్టాంట్గా ఎలా తగ్గించుకోవాలి అని చెప్పేసి. ఇది అంటే స్వతహాగా నేను ఒక్కరిని చేసింది కాదండి, ఇది ఆయుర్వేదిక్ డాక్టర్లు చెప్పిన రెమెడీస్ని నేను మీకోసం ఒకసారి మళ్ళీ రివైండ్ చేసేసి మళ్ళీ చెప్తున్నాను. అది కూడా నేను వాళ్ళు చెప్పిన తర్వాత దాన్ని ఇంటర్నెట్లో సెర్చ్ చేసి అది ఎంతవరకు వర్క్ చేస్తుంది, నేను స్వతహాగా నేను ట్రై చేసిన తర్వాత ఆ పెయిన్ తగ్గిందా లేదని తెలుసుకున్న తర్వాత మీకు చెప్తా ఉన్నాను. కంపల్సరీ మీకు బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మీరైతే ఇది ఈరోజు నేను చెప్పబోయేది మీరు ప్రిపేర్ చేసుకొని ఇంట్లో ఈ ఆయిల్ ఇలా నేను చెప్పినట్టు ప్రిపేర్ చేసుకొని మోకాళ్ళ నొప్పులకు అప్లై, మీకు ఎక్కడున్నా కానీ నొప్పులు కానీ, బాడీ పెయిన్స్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ ఎక్కడున్నా కానీ ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే షూర్గా మీరైతే ఈ నొప్పుల ప్రాబ్లం నుంచి ఇన్స్టాంట్గా 1 or 2 మినిట్స్లోనే మీకు ఈ పెయిన్ రిలీఫ్ అయితే కంపల్సరీ కలుగుతుంది. అలా అని చెప్పేసి పెయిన్ రిలీఫ్ అయింది కదా అని చెప్పేసి డాక్టర్ని అయితే సంప్రదించకుండా ఉండకండి. కంపల్సరీ అసలు రూట్ కాజ్ ఏంటి, ఎందుకు వస్తుంది ప్రాబ్లము, ఈ ప్రాబ్లం వస్తే ఫ్యూచర్లో ఏమన్నా మోకాళ్ళు అరిగే అవకాశం ఉందా, ఇవన్నీ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి మనం టెస్టులు చేయించుకొని ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుందని దాన్ని పూర్తిగా క్యూర్ చేసుకోగలిగితే మాత్రమే శాశ్వతంగా మనం ఈ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం నుంచి బయటపడిన వాళ్ళం అవుతాము. ఇన్స్టెంట్గా మీకు పెయిన్ రిలీఫ్ కోసం అయితే ఈరోజు ఇది చెప్తా ఉన్నాను. ఇంకొకటి, అసలు మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం మనకి ఎందుకు వస్తుంది అంటే కొంతమందిలో మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం జీన్ పరంగా కూడా వస్తుందని చెప్పేసి కొంతమంది డాక్టర్లు చెప్తా ఉన్నారు. సో మన పూర్వీకులకు ఉండేటి, మన పెద్దలకు ఉండేటి, మనకు ఒక సర్టెన్ ఏజ్ తర్వాత వచ్చేది. బట్ ఇప్పుడు మనకు ఎందుకు వస్తున్నాయి అంటే మన లైఫ్ స్టైల్ అండి, ఆహారపు అలవాట్లు, మనం తీసుకునే ఫుడ్, వీటన్నిటి వల్ల మనకు కావాల్సిన ఏదైతే కాల్షియం అందాల్సిన ఫుడ్ మనం తీసుకోకపోవడం వల్ల మనకు మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం అయితే తక్కువ ఏజ్లోనే వస్తూ ఉన్నాయి. ఎక్కువ సిట్టింగ్ జాబ్స్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, సిట్టింగ్ జాబ్ చేసేవాళ్ళు 24 సాఫ్ట్వేర్స్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, కొంతమంది ఇలా కూర్చొని మాట్లాడుతూ ఉంటారు, చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళందరికీ ఎక్కువసేపు కూర్చోవడం వల్ల మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం వస్తూ ఉంటాయి. మెడ కూడా కొంతమందికి పట్టేస్తూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లం వల్ల, సో మీ ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడాలంటే ఫస్ట్ ఏదైనా కూడా మీరు ఒక 20 మినిట్స్ వర్క్ చేస్తూ ఉన్నారు, తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్, అలా ఇలా వాకింగ్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం రాకుండా అయితే చూసుకోగలము అని చెప్పేసి కొన్ని సైంటిఫిక్ స్టడీస్‌లో కూడా తేలిందండి. సో, అలా కూడా మీరు చేస్తే ఈ ప్రాబ్లమ్ మనకు త్వరగా రాకుండా మనం చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇంకొకటి, మన బాడీలో మనం తీసుకునే ఫుడ్ యాసిడ్‌గా మారి, ఏది యూరిక్ యాసిడ్ అంటారండి. యూరిక్ యాసిడ్ మన బాడీలో ఎక్కువైతే ఆటోమేటిక్‌గా మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి. ఏదైతే మన గుచ్చు లిగమెంట్స్ ఉంటాయి కదండీ! ఆ లిగమెంట్స్ దగ్గర యూరిక్ యాసిడ్ పెరిగిపోయి, ఆ యూరిక్ యాసిడ్ మనకి ఏదైతే బోను, కాల్షియం ఇవి ఉంటాయి కదా! వాటిని తినేస్తూ ఉంటది. సో, ఇలా తినడం వల్ల ఏమైతది, గుజ్జు అరిగిపోతది. బోన్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా బోన్ ప్రాబ్లమ్ అంటే మనకు నడిచేటప్పుడు టక్ టక్ అని సౌండ్ రావడము. సూదుల్లాగా యూరిక్ యాసిడ్ ఎప్పుడైతే అక్కడ లిగమెంట్స్ దగ్గర పెరుగు ఉంటదో, అప్పుడు సూదుల్లాగా గుచ్చుకుంటూ అది మనకు పెయిన్ తీస్తా ఉంటది. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, యూరిక్ యాసిడ్ అనేది మన బాడీలో పెరిగితే, మన బాడీలో ఎక్కువైతే అది ఫస్ట్ డిపాజిట్ అయ్యేది మన లిగమెంట్స్ దగ్గరే. ఇక్కడ కానివ్వండి, మన లిగమెంట్స్ మోకాళ్ళు కానివ్వండి, ఇక్కడ కానివ్వండి. సో, ఈ లిగమెంట్స్ మన బాడీలో ఎక్కడైతే లిగమెంట్స్ ఉంటాయో ఈ లిగమెంట్స్‌లో, ఆ లిగమెంట్స్‌లోనే అది డిపాజిట్ అయ్యి మన బోన్ని ప్రాబ్లమ్ చేస్తూ ఉంటది. సో, ఈ ప్రాబ్లమ్‌కి కొంతమంది డాక్టర్స్, అలోపతి డాక్టర్స్ దగ్గరికెళ్తే కొన్ని మెడిసిన్స్ ఇస్తారు. మెడికేషన్ వల్ల సో, ఈ ప్రాబ్లమ్ నుంచి మనం బయటపడొచ్చు. అట్ the same time ayurvedic పరంగా చాలా రెమెడీస్ ఉన్నాయి. అందులో ఒక మంచి రెమెడీ మీకైతే నేను ఈరోజు చెప్పడానికి ఉన్నాను. సో, ఏంటంటే మన నువ్వుల నూనె మీ అందరికీ తెలుసు. నువ్వుల నూనె మన నువ్వుల నూనెతో దేవుళ్ళకి ఆరాధిస్తాం. మన పూజ కూడా చేస్తాం. సో, అలాంటి నువ్వుల నూనె మన మోకాళ్ళు, మన ఇంట్లో ఉండే నువ్వుల నూనె మన మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తదంటే ఎవరు నమ్మరు. బట్ ఈ నువ్వుల నూనెతో యాడ్ ఆన్‌గా పచ్చకర్పూరం అని ఉంటది. ఈ పచ్చకర్పూరాన్ని మనం అందులో బాయిల్ చేసి, మనం ఆ ఆయిల్‌ని చల్లారిన తర్వాత ఆ ఆయిల్‌ని మనం ఎప్పుడైతే ఎక్కడైతే పెయిన్ ఉంటాయో అక్కడ మనం అప్లై చేసుకున్న ఇన్‌స్టాంట్‌గా పెయిన్ రిలీఫ్ అయితే 100% ఉంటదండి. ఇది 100% ప్రూవ్డ్ ఆయుర్వేదిక్ పరంగా ఆయుష్ వాళ్ళు కూడా దీన్ని అప్రూవ్ చేశారు. ఇది ప్రూవ్డ్ ఇన్‌స్టాంట్‌గా రిలీఫ్ కోసం. బట్ నేను ఫస్ట్ మొదట్లోనే చెప్పాను మీకు. సో, పూర్తిగా మనకి ఈ ప్రాబ్లమ్ ఎందుకు వచ్చిందని చెప్పేసి రూట్ కాజ్‌ని తెలుసుకొని, ఆ రూట్ కాజ్ నుంచి మనం ఎప్పుడైతే బయట పడతామో అప్పుడే పూర్తిగా మనం బయటపడ్డట్టు. ఇది పెయిన్ కిల్లర్ లాగా మాత్రం పనిచేస్తుంది. పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల కూడా బయట డాక్టర్స్ పెయిన్ కిల్లర్స్ ఇస్తా ఉంటారు. ఈ పెయిన్ కిల్లర్స్ మనం రెగ్యులర్‌గా వేసుకోవడం వల్ల కూడా మనకు లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటది. సో, అలా మెడికేషన్ అంటే మా మెడికేషన్ తీసుకోకుండా, పెయిన్ కిల్లర్స్ వాడకుండా ఎక్కువగా మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవడానికి ఇది ఒక మంచి రెమెడీలా పనిచేస్తా ఉంది. ఏం లేదండి. ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వుల నూనె ఒక పావు లీటర్ తీసుకుంటే, ఆ నువ్వుల నూనెను లో ఫ్లేమ్‌లో బాయిల్ చేసుకోవాలి. కొంచెం ఫ్లేమ్స్ వచ్చేటప్పుడు అందులో ఒక 100 గ్రాములు, 100 గ్రామ్స్ అండి. పావు లీటర్ నువ్వుల నూనెలో 100 గ్రామ్స్ పచ్చకర్పూరం. అది కరిగేంత వరకు అలా అలా కలితిప్పండి. సో అది కొంచెం మొత్తం కలిసిపోయాక దాన్ని పక్కన పెట్టేసి చల్లార్చుకొని ఒక డబ్బాలో, అది కూడా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేయకండి. గాజు సీసా అయితే చాలా మంచిది. ఎందుకంటే మీకు ప్లాస్టిక్ ఎప్పుడైతే మనం ప్లాస్టిక్ వేస్తామో రియాక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే గాజు అయితే మీకు ఎటువంటి రియాక్షన్ ఉండదు, కరెక్ట్గా మీకు వర్క్ చేస్తుంది. ఈ గాజు సీసాలో పెట్టుకున్న దాన్ని మీకు పెయిన్ వచ్చినప్పుడు దాన్ని అప్లై చేసుకొని, ఏదైనా ఇప్పుడు ఇక్కడ మనం అప్లై చేసామండి, స్మూత్గా ఇలా రబ్ చేసుకోవాలి, ఇలా కింద ఇలా రబ్ చేసుకోవాలి. ఎక్కువగా దాని మీద ప్రెషర్ పెట్టకండి. పైన పైన మీరు అప్లై చేసినా కూడా ఆటోమేటిక్గా ఆ ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ లోపలికి వరకు వెళ్ళి మన శ్వేత రంధ్రాలు ఉంటాయి మనకి, ఈ చర్మ రంధ్రాలు, వాటి నుంచి లోపలికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి ఆ పెయిన్ అయితే ఏదైతే మనకు కాజ్ చేస్తుందో ఆ పెయిన్ని కిల్ చేసేసి మనకు పెయిన్ కిల్లర్లా పనిచేస్తుంది. కంపల్సరీ ఈ రెమెడీ చాలా చక్కగా పనిచేస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. షూర్గా మీరైతే ఇది వాడి దీని యొక్క ఫలితం ఎలా ఉందో మాకు కూడా చెప్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. షూర్గా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దీన్ని షేర్ చేస్తే ఇంకొక 10 మందికి వెళ్ళి వాళ్ళు కూడా ఈ పెయిన్ ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పి ఆశిస్తున్నాను. చాలామంది అంటే 50+ ఏజ్ వాళ్ళకి చాలామందికి ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళందరికీ చేరితే వాళ్ళ పెద్దవాళ్ళు కొంచెం హ్యాపీగా రిలాక్స్ అవుతారని చెప్పి ఆశిస్తున్నాను. ఇంత మంచి వీడియో చేసేందుకు నాకు అవకాశం ఇచ్చినందుకు thank you అండి. Thank you.